యేసయ్యా నీవు వెలిగించినావు సుడిగాలిలోనైనా చడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము.
శంకర్ నేత్ర చికిత్సాలయ విజయవాడ వారి సౌరజ్యంలో ఉచిత కంటి ఆపరేషన్లు మరియు వైద్య శిబిరం. తేదీ 21/8/2024 బుధవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు. స్థలం సజీవ సాక్షి సమూహం క్రైస్తవ ప్రార్థనా మందిరం, మాచవరం, విజయవాడ 4. గమనిక: కంటి ఆపరేషన్లు ఉచితంగా చేయబడును. ఆపరేషన్ సమయంలో ఉచితముగా మందులు ఇవ్వబడును. కంటి పరీక్షల అనంతరం అవసరమైన వారికి 500 రూపాయలకు కళ్ళజోడులు ఇవ్వబడును. వైద్య శిబిరానికి వచ్చేవారు తమ ఆధార్ కార్డు మరియు ఆరోగ్యశ్రీ కార్డు తప్పకుండా తీసుకొని రావలెను. ఉదయం 8 గంటల నుండి రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుంది. ఎటువంటి ఫీజు లేదు. నిర్వాహకులు సజీవ సాక్షి సమూహం క్రైస్తవ ప్రార్థనా మందిరం, మాచవరం, విజయవాడ 4. వివరములకు 9441748061, 8019666325. రండి, అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉచిత నేత్ర వైద్య శిబిరం, ఉచిత నేత్ర వైద్య శిబిరం, ఉచిత నేత్ర వైద్య శిబిరం.
నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందునా. నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందునా. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. యేసయ్యా నీవు వెలిగించినావు సుడిగాలిలోనైనా చడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము.
శంకర్ నేత్ర చికిత్సాలయ విజయవాడ వారి సౌరజ్యంలో ఉచిత కంటి ఆపరేషన్లు మరియు వైద్య శిబిరం. తేదీ 21/8/2024 బుధవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు. స్థలం సజీవ సాక్షి సమూహం, క్రైస్తవ ప్రార్థనా మందిరం, మాచవరం, విజయవాడ 4. గమనిక: కంటి ఆపరేషన్లు ఉచితంగా చేయబడును. ఆపరేషన్ సమయంలో ఉచితముగా మందులు ఇవ్వబడును. కంటి పరీక్షల అనంతరం అవసరమైన వారికి 500 రూపాయలకు కళ్ళజోడులు ఇవ్వబడును. వైద్య శిబిరానికి వచ్చేవారు తమ ఆధార్ కార్డు మరియు ఆరోగ్యశ్రీ కార్డు తప్పకుండా తీసుకొని రావలెను. ఉదయం 8 గంటల నుండి రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుంది. ఎటువంటి ఫీజు లేదు. నిర్వాహకులు సజీవ సాక్షి సమూహం, క్రైస్తవ ప్రార్థనా మందిరం, మాచవరం, విజయవాడ 4. వివరములకు 9441748061, 8019666325. రండి, అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉచిత నేత్ర వైద్య శిబిరం, ఉచిత నేత్ర వైద్య శిబిరం, ఉచిత నేత్ర వైద్య శిబిరం.
నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తము చే కడుగబడినందునా. నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తము చే కడుగబడినందునా. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. యేసయ్యా, నీవు వెలిగించినావు సుడిగాలిలోనైనా చడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము.
శంకర్ నేత్ర చికిత్సాలయ విజయవాడ వారి సౌరజ్యంలో ఉచిత కంటి ఆపరేషన్లు మరియు వైద్య శిబిరం. తేదీ 21/8/2024 బుధవారం ఉదయం 10 గంటల.